ఎక్స్క్యూజ్ మీ లేడీస్ చెప్పులు ఎక్కడ ఈ మోడల్ అండి సైజ్ ఎంతండి సైజ్ అంటే సైజ్ అంటే కరెక్ట్ గా చెప్పలేను కానీ మీరు చెప్పులు తీసుకొస్తే పట్టుకుని చెప్తాను అమ్మగారికి ఇప్పుడు చెప్పులు ఎందుకండి నెత్తి మీద పెట్టుకోవడానికి అర్థమైందండి బురదలో కాలు పెట్టడం ఎందుకు దాన్ని పన్నిటితో కడుక్కోవడం ఎందుకు ఎందుక ట్టే గోపు గులాబ్ జామ్ అయిపోతున్నా చిన్నవి కరెక్ట్ ఈ సైడ్ కరెక్ట్ ప్యాక్ చేస్తా ఓకే సార్ సార్ ఇన్నాళ్ళ నుంచి షాప్ లో పనిచేస్తున్న నేను కూడా చేత్తో చెప్పులు పెట్టుకుని సైజ్ చెప్పలేను అలాంటిది మీరు ఎలా చెప్పగలిగారు చెప్పులు తీసుకుని రా ఆయన కరెక్ట్ గా సైజ్ ఎలా చెప్పగలిగారండి మీకు పెళ్ళైందే కాలేదండి అప్పుడు తెలుస్తుంది కొంచెం ఇది పెళ్ళాం పెళ్ళాం అబ్బరి అబ్బ గిట్ట మాంసం మొక్కలు తిని ఎన్ని దినాలైందే పాకే మళ్ళీ ఎన్నయ్యా ఇగో నువ్వు గది దీని చూసి సిగ్గు తెచ్చుకోవాలి సిగ్గుపడాలి మా ఒంటి మీద గుడ్డలేవనుకున్నావు లేకపోయినా మాత్రం ఇవి దగ్గర మనకి ఎందుకు వెక్క మన ముగ్గురకు మొగుడు కదా మొగుడి గందికనే అడుక్కుంటోడు కేసినట్టు జరంత పచ్చడి జరంత పిండ కూడా ఈ బొంబాయి పెళ్ళం మటన్ సంకురేసింది ఈయన గారికి పచ్చడి మెతుకులు పడితేనే ఉన్నాడు ఇంకా కక్క ముక్క పడితే మన మాట ఏంటాడు లేకపోయినా मात्रों आकर के इवर कितने निकु प्रेम में उन्नत हो मार के लेना तो आप तुम दोनों खामो समंदे मैं उसको प्यार से माम से मुकल नहीं दिया ये मुकल ने की, की वजह से वो नहीं खाया आगे। पड़िया आज भी कनी रेस चाउसी नहीं की ये सेसा ये खा रहा है उस नियम कर बुकाला वो कैसे चल रहा है नहीं तो तेरे ना केस ना हो इगो ये अन्नम ने इंटरनेट तेरा कांतरे तेरे कपाते पाओ అబ్బబ్బబ్ ఆ డ్రిల్ మాస్టర్ ఎవరో గాని నా దుంపతి అయిపోతుంది ఇంకెవరండి మీ పేకల మీద పేడ వేసి కూర్చుంది కదా ఆ డ్రిల్ మాస్టర్ అయ్యగారు ఇంట్లో ఉంటే చాలు అరగంట ఒకసారి మసాలాటి ఇవ్వమని చంపేస్తున్నారు అనుకోండి ఇక్కడేమో ఇన్ని బట్టలు ఉండిపోయాయి అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడ మనిషి కాకపోతే అయ్యగారు షర్టు మీద ముద్దు ఎందుకు పెడుతుందండి ముద్దు పెట్టింది డ్రిల్ మాస్టర్ అంటవా దుష్యంతుడు గారు కాదని మీకు తెలిసిపోయింది కదండి ఇది ఖచ్చితంగా డ్రిల్ మాస్టర్ పనేనండి అయితే ఆ మాస్టర్ నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను లాభం లేదండి ఆ పని చేయడానికి మీరు అవునండి ఆ రోజు మీరు ఆ షత్తు కత్తిరించే సరిగి పడుకున్నారే గాని అప్పుడే అయ్యగారిని ఓ పట్టుపట్టి నిలదీసి ఉంటే నిజం తెలిసిపోయిండేది కదా దురదేసినప్పుడు గోకోవడం ఎంత మామూలు అయ్యగారు తప్పు చేసినప్పుడల్లా మీ కాళ్ళు పట్టుకోవడం కూడా అంతే మామూలు అయిపోయిందండి అసలు అయ్యగారు వసుదేవుడు గాడిద గాళ్లు పట్టుకున్న బొమ్మ ఎందుకుని తెచ్చారో తెలుసా మీకు తప్పు చేసినప్పుడల్లా అయ్యగారు ఆ వసుదేవుడు బొమ్మను చూసి ఉత్సాహం తెచ్చుకోవడానికి మీరేమో సర్లేరా ఈ సణుగుడు మానేసి ఇప్పుడేం చేయాలో చెప్పు అయ్యగారు సొంత వ్యవహారాలన్నీ డైరీలో రాసి అలవాటు ఉంది కదా అవును అయ్యగారు చూడకుండా ఆ డైరీలో ఏం రాశారో చదివేస్తే ఆ డ్రిల్ మాస్టర్ ఆడోమోగో తెలిసిపోతుంది కదండి